హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం. మన మార్కెట్లో అయితే ఇప్పుడు తెగుళ్ళ కోసం ఒక కొత్త మందు అయితే రావడం జరిగింది. మనకు మార్కెట్లో ఎన్ని కంపెనీలు ఉన్నా ఎన్ని మందులున్నా రైతు సోదరులకైతే కావాల్సింది బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే మంచి మంచి బెస్ట్ మందులు. బెస్ట్ మందులు అనేవి కంపెనీలను బట్టి కాకుండా వాటి టెక్నికల్స్ను బట్టి అయితే ఉంటాయి. అలాంటి టెక్నికల్లలో ఏ కంపెనీలో లేని టెక్నికల్తో తెగుళ్ళ నివారణ కోసం అయితే జపాన్ కంపెనీకి చెందిన నిచినో ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారు ఈరోజైతే ఒక బెస్ట్ టెక్నికల్తో తెగుళ్ళ నివారణ కోసం ఒక మందునైతే మార్కెట్లోకి విడుదల చేయడం అయితే జరిగింది. ఏ కంపెనీలో లేని ఒక కొత్త టెక్నికల్తో ఫెనాక్సిలిన్ 5% అనే ఒక కొత్త టెక్నికల్తో తెగుళ్ళ కోసం అయితే ఎక్సలెంట్గా పనిచేసే టెక్నికల్తో అయితే వారు కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ ఫెనాక్సిలిన్ 5%తో కాకుండా దీనితో ఒక కాంబినేషన్ కూడా సెట్ చేయడం జరిగింది. ఆ కాంబినేషన్లో ఇంకో టెక్నికల్ నేమ్ కనుక చూసుకున్నట్లయితే ఐసోప్రొథలిన్ 30% కాంబినేషన్తో మనకు రావడం జరిగింది.
నిచినో కంపెనీ వారు ఆచేపు మందు అగ్గి తెగులుకు మెడవిరుపుకు పనిచేస్తుందట. ప్రతి ఒక్క రైతు వాడండి.
మరియు ఈ నిచినో ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారైతే జనాలలోకి వెళ్ళి మరి ఈ ప్రోడక్ట్ గురించి అయితే క్యాన్వాసింగ్ అంటే పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ప్రోడక్ట్లు అనేవి మనకు జెన్యున్గా మరియు రైతులకు ఉపయోగపడేలా ఉంటాయో అప్పుడే ఈ కంపెనీ వాళ్ళు కూడా మనకు జనాల్లోకి వచ్చి మరీ పబ్లిసిటీ చేసే విధంగా అయితే వాళ్ళకు హోప్ ఉంటుంది. అంతే బెస్ట్ రిజల్ట్స్ అయితే వాళ్ళు అప్పుడే జనాల్లోకి వచ్చి ఇలా పబ్లిసిటీ అయితే చేయగలరు. మరియు ఈ అచిబు మందు వేసిన వాళ్ళు కూడా చాలామంది the best results వచ్చాయని చెప్తున్నారు. అలా the best results వచ్చిందని ఇప్పుడు రైతు మాటల్లోనే వినే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు చింతకిని శంకరయ్య. నా పొలం 2 ఎకరాలు ఉన్నది. ఇక్కడ అగ్గి తెగులు స్టార్ట్ అయింది వీటినే. అయితే ఈ నిచ్చిన వారి అచూపు మందు కొట్టినాము. ఇప్పుడు అంతవరకే కవర్ అయింది. కొట్టిన మందం ఎక్కువ కాలేదు. ఇప్పుడు పచ్చగా అయింది పొలం.
ఈ తెగుళ్ళ సమస్య సమర్థవంతంగా నివారించగలిగేలా మార్కెట్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ ప్రోడక్ట్ పేరు కనుక మనం చూసుకున్నట్లయితే అచిబు అనే మందు పేరుతో ఇది మార్కెట్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. కొత్త కొత్త టెక్నికల్స్తో వచ్చే బెస్ట్ మందులు ఎప్పుడైనా బెస్ట్ రిజల్ట్స్నే ఇస్తాయి. ఎందుకంటే దోమ కానివ్వండి, పురుగు కానివ్వండి, ఈ శిలీంధ్రాలు అంటే తెగుళ్ళు కానివ్వండి, ఇవి వేసిన మందే వేస్తూ ఉంటే వాటి రెసిస్టెన్సీ పవర్ అనేవి పెంచుకుంటూ పోయి తట్టుకోగల శక్తిని అయితే పొందుతాయి. మరి అలాంటి ఛాన్స్ అయితే ఇవ్వకుండా దీనిలో ఒక కొత్త టెక్నికల్ అంటే ఫెనాక్సిలిన్ 5% అని దీనిలో మిక్స్ చేసి కొత్త మందుగా మార్కెట్లోకి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అందుకోసమే ఇది తెగుళ్లకు the best మందుగా నేనైతే చెప్పదలుచుకున్నాను. ఈ అచిబు అనే మందు స్టార్టింగ్ స్టేజ్లోనే అగ్గి తెగుల నుంచి పంటను కాపాడుతుంది మరియు మేడ విరుపు రాకుండా అసలే రాకుండా అయితే చేస్తుంది. ఈ అచిబు అనే మందులో రెండు రకాల చర్య విధానం అయితే ఉండడం జరుగుతుంది. దీనిలో కనుక చూసుకున్నట్లయితే డ్యూయల్ మోడ్ ఆఫ్ యాక్షన్ అయితే ఉండడం జరుగుతుంది. అంటే ఇది మనం తెగుళ్ళు రాకముందు ఈ మందు పిచికారీ చేసినట్లయితే తెగుళ్ళ నివారణకు సహాయపడి తెగుళ్ళను అసలే రాకుండా చేస్తుంది. మరియు తెగుళ్ళు వచ్చిన తర్వాత కూడా వేసుకున్నట్లయితే దీంట్లో రెండవది క్యూరెంటివ్ యాక్షన్ అనేది ఈ మందులో ఉండడం వల్ల ఇది తెగులు వచ్చిన తర్వాత కూడా తెగుళ్లను సమర్థవంతంగా నివారించి తెగుళ్ళను అయితే కంట్రోల్లో ఉంచి తెగులు అసలే రాకుండా మళ్ళీ చేయడం అయితే జరుగుతుంది. మరియు అగ్గి తెగులు, మెడ విరుపు కాకుండా కనుపులపై అగ్గి తెగులు మరియు వెన్నులపై అగ్గి తెగులు రాకుండా అయితే పంటను కాపాడి తెగుళ్ళ సమస్యల నుండి నివారణ అయితే కల్పించడం జరుగుతుంది. రైతు సోదరులు ఈనాడు తెగుళ్ళ వలన 20 నుంచి 50% వరకు అయితే దిగుబడి నష్టాన్ని చవిచూస్తున్నారు. తెగుళ్ళ నుంచి ఈ మందు అయితే కాపాడి రైతులకైతే అధిక దిగుబడి ఇవ్వడంలో ఈ మందు ముందుండడం జరుగుతుంది. అచిబు అంటేనే ACHIBU gives you returns back investment double అని వీళ్ళు ఈ మోటోతోనే ఈ ప్రోడక్ట్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. మరి ఈ అచిబు అనే మందు ఎన్ని రకాలుగా మనకు పంటలో ఉపయోగపడుతుందంటే, ఇది మొదటిగా కిరణజన్య సంయోగ క్రియ సక్రమంగా జరిపించి ఆక్సిజన్ సిస్టమ్ అయితే డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ ఆక్సిజన్ సిస్టమ్ అనేది డెవలప్ చేయడం వలన ఆకులనైతే పచ్చగా ఉండడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా రెండోది వచ్చేసి కిరణజన్య సంయోగ క్రియ సక్రమంగా మళ్ళీ జరిపినట్లయితే మొక్కలకు ఆహార సరఫరా అనేది సరైన క్రమంలో జరిగి నిండైన గింజలు మరియు నాణ్యమైన దిగుబడి అయితే పొందడంలో సహాయపడుతుంది. సిస్టమిక్ fungicide గా చెప్పుకోవచ్చు. ఇది అద్భుతమైన అంతర్వాహిక చర్య ద్వారా పనిచేసి తెగుళ్ళు రాకముందు వేసే తెగుళ్ళ నివారణతో పాటు వేరు వ్యవస్థ కూడా దోహదపడి అధిక పిలకలు ఇవ్వడంలో ఇది చాలా ప్రేరేపిస్తుంది. మరియు నెక్స్ట్ తెగుళ్ళ పెరుగుదలకు ఉపయోగపడే మెలానిన్ మరియు ఫాస్ఫోలిపిడ్ ఇవి తెగుళ్ళ పెరుగుదలకు అంటే శిలీంధ్రాలు పెరుగుదలకు అయితే ఇవి చాలా దోహదపడతాయి. అందుకోసమే మెలానిన్ మరియు ఫాస్ఫోలిపిడ్ని ఇవి నిరోధించి ఈ తెగుళ్ళ పెరుగుదలను అయితే అరికడుతుంది. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన అంశాలు ఈ మందులో ఉండడం వల్ల ఈ తెగుళ్ళనైతే సమర్థవంతంగా తట్టుకోగలిగి వీటిని నివారించడం అయితే జరుగుతుంది. మరి ఈ మందు అయితే రైతు సోదరులకు ఎలాంటి చింత లేకుండా ఈ మందునైతే వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ మందు కొంచెం ఎక్కువైనా ఎలాంటి ఎఫెక్ట్ పంట మీద చూపకుండా ఇది పంటనైతే కాపాడి ఎలాంటి ఎఫెక్ట్ అయితే చూపెట్టదు. మరియు పర్యావరణానికి కూడా ఈ మందు ఎలాంటి హాని చేయదు. ఈ మందు డోస్ అంటే మోతాదు కనుక మనం చూసుకున్నట్లయితే ఎకరానికి 400 mlగా మనం వేసుకోవాలి. ఈ అచిబు అనే మందు ఎలాంటి పురుగుల మందులతో అయినా కలిపి మనం వేసుకోవచ్చు. ఈరోజు నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా బాగా యూస్ఫుల్గా అనిపించిందని నేనైతే అనుకుంటున్నాను. మరెన్నో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం అయితే మన educating farmers యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ తోటి రైతులు ఎవరైతే తెగుళ్ళ సమస్యతో బాధపడుతున్నారో అలాంటి మీ తోటి రైతు సోదరులకైతే ఈ వీడియోను తప్పకుండా షేర్ అయితే చేయండి. Thank you. జై హింద్.